నమస్తే, welcome to our channel. N T Ramarao గారి సినిమాలన్నీ కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంటాయి. అందులో ఆయన వేసిన దేవుడి పాత్రలు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. అప్పటికి ఇప్పటికీ కృష్ణుడు అంటే ఎన్టీ రామారావు గారే అని భావిస్తూ ఉంటారు. అయితే ఆయన చేసిన ఇంకో సూపర్ డూపర్ మూవీ వచ్చేసి Yamagola. ఆ మూవీ విశేషాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, Yamagola మూవీ నిజంగా చాలా అద్భుతమైన మూవీ. ఎన్టీ రామారావు గారి యాక్షన్ కానీ, అందులో క్రియేట్ చేసిన ఫన్ ఇది కానీ చాలా బాగుంటూ ఉంటుంది. ఇప్పటికే చూసినా ఆ ఫ్రెష్నెస్ ఎక్కడ పోదు.
అవును.
సో ఆ మూవీ గురించి పూర్తి వివరాలు
అంటే అది తెలుగులో వచ్చిన మొదటి పొలిటికల్ సటైర్ అని అంటారు గానీ, నిజానికి దానికంటే ముందు కేవీ రెడ్డి గారి 'పెద్ద మనుషులు' సినిమా ఉంది. పెద్ద మనుషులు ఒక రకంగా మొదటి పొలిటికల్ సటైర్ అనుకోవచ్చు. దానికంటే ముందు 'దీక్ష' అనే సినిమా తీశారుగా, అది serious political movie. First political movie అంటే 'దీక్షే'. సెటైర్ అంటే పెద్ద మనుషులు. తర్వాత వచ్చిన చాలా గ్యాప్ తర్వాత వచ్చిన పొలిటికల్ సెటైర్ Yamagola. Yamagola సినిమాలో ఆయన వాంటెడ్‌గానే ఒక కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ కొన్ని డైలాగులు వాడాడు.
సో అప్పటి నుంచి ఉందన్నమాట ఇలా. రైట్.
Yamagola సినిమా వాస్తవానికి 'జీవాంత మానుష' అని ఒక బెంగాలీ సినిమాని కొనుక్కున్నాడు ఆయన, వెంకటరత్నం గారు. సూరపనేని వెంకటరత్నం గారని ఆయన ప్రొడ్యూసర్ ఆ సినిమాకి. పల్లవి ప్రొడక్షన్స్. ఆ సినిమా ఆ స్క్రిప్ట్ యాక్చువల్‌గా శోభన్ బాబుతో చేయాలనుకున్నాడు. ఆ బ్యానర్‌లో శోభన్ బాబు గారు పర్మనెంట్ హీరో. అంటే అంతకు ముందొచ్చిన సినిమాలు 'అందరూ దొంగలే' వీటిలో శోభన్ బాబు హీరో. 'ఈ తరం మనిషి', 'ఇద్దరు ఇద్దరే' ఆ సినిమాలన్నిట్లోనూ శోభన్ బాబే హీరో. ఈ సబ్జెక్ట్ కూడా శోభన్ బాబుతోనే అనుకున్నాడాయన. అనుకున్నప్పుడు శోభన్ బాబు గారు చెప్పారు, ఇది నాకంటే కూడా రామారావు గారికైతే బావుంటుంది అని. అదే మాట ఈయన ముళ్ళపూడి వెంకటరమణ గారిని రైటర్‌గా పెట్టుకోవాలనుకుని వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆయనేమన్నాడంటే, ఈ స్క్రిప్ట్ నాకంటే కూడా డివి నరసరాజు గారు బా రాస్తాడు ఇలాంటివి అని చెప్పాడాయన. అలా హీరో కాదన్నాడు. తను అనుకున్నటువంటి రైటర్ ఇంకొక రైటర్‌ని సజెస్ట్ చేశాడు. నరసరాజు గారి దగ్గరికెళ్ళిన తర్వాత ఆయన నేను రాస్తాను. హీరో ఎవరు అనేది ప్రశ్న. వచ్చినప్పుడు ఇలా ఎన్టీఆర్ ప్రపోజల్ వస్తే అది కరెక్టే అని చెప్పాడు. ఎన్టీఆర్‌తో చేయించడమే బెటరు. సినిమా వర్కౌట్ అవుతుంది. మీరెళ్ళి ఒకసారి రామారావు గారితో మాట్లాడండి అని చెప్పాడు. చెప్తే ఎన్టీఆర్ దగ్గరికెళ్ళి చెప్పారు, ఇది కథ అని. నిజానికి ఇలాంటి కథతో ఆయన అంతకుముందు పుల్లయ్య గారి డైరెక్షన్‌లో 'దేవాంతకుడు' అనే సినిమాలో నటించాడు.
అలాంటి కథే కదా ఇది అని అన్నాడు ఆయన. అలాంటి కథే అని చెప్పారు వీళ్ళు. అయితే ఆయన కొన్ని కండిషన్స్ విధించాడు. అదేంటంటే, ఒకటి కేవీ రావు గారు అని బాపు గారి దగ్గర అసిస్టెంట్ ఒక ఆయన ఉంటాడు. ఆయన్ని ఈ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పెట్టండి. అప్పటికి తాతినేని రామారావు డైరెక్టర్ అని అనుకున్నాడు ఈయన, వెంకటరత్నం గారు. మీరు తాతినేని రామారావు గారిని పెట్టుకోండి, ఎవరినైనా డైరెక్టర్గా పెట్టుకోండి, నాకు అభ్యంతరం లేదు, కానీ అసిస్టెంట్ డైరెక్టర్గా కేవీ రావు ఉండాలి ఒకటి. రెండోది, రైటర్ నరసరాజు గారు మంచి సెలక్షను, ఆయన ప్రతిరోజు సెట్లో ఉండాలి. ఈ రెండు ఓకే అయితే నేను డేట్స్ ఇస్తానని చెప్పాడు ఆయన. చెబితే ఇతనికి అర్థం కాలేదు దేనికంటున్నాడు ఈయన అని. ఆయన మంచి కార్టూనిస్ట్ కేవీ రావు గారు, ఆయన సినిమా జ్ఞాని, దాంతోపాటు మంచి సెటైర్ పండించగలడు ఆయన. నరసరాజు గారు పొలిటికల్ సెటైర్ రాయడంలో చాలా అద్భుతమైన హ్యాండ్ అయింది. పెద్ద మనుషుల సినిమాకు కూడా ఆయనే రైటరు. అందుకని నరసరాజు గారిని రోజు సెట్లో ఉండమని చెప్పాడు ఆయన. సెట్లో ప్రతి సీన్ని ఇంప్రవైజ్ చేసేవాళ్ళు. ఈ ఇంప్రవైజ్ చేయటం అనే ప్రోగ్రాం కోసం అని నరసరాజు గారిని సెట్లో ఉండమన్నాడు ఆయన.
ఓకే.
ఈ రెండు అంగీకరించాడు ఈయన. వాళ్ళు కూడా ఓకే చెప్పారు. ఓకే చెప్పిన తర్వాత ఇక సినిమా కథ మీద కూర్చున్నారు. ఈ కథ ఏంటంటే, భూలోకంలో ఒక ఊళ్ళో, అంటే గ్రామీణ వాతావరణము, గ్రామీణ రాజకీయాలతో మొదలవుతుంది కథ. ఆ ఊరు సర్పంచ్ ఊరిని దోచుకు తినేస్తూ ఉంటాడు. అతనికి వ్యతిరేకంగా ఊళ్ళో యువతని పోగు చేసేటువంటి ఒక యువజన నాయకుడు, వాళ్ళిద్దరికీ మధ్య గొడవ. ఈయన ఎన్నికల్లో గెలిచి సర్పంచ్ అవుతాడు, కొత్త సర్పంచ్ అవుతాడు. ఈ కుర్రాడిని సర్పంచ్ పదవి నుంచి దింపేయాలి, అతన్ని ఎలాగోలాగు తొలగించి తిరిగి తన అధికారాన్ని నెలకొల్పుకోవాలని చెప్పి అతని ప్రయత్నం. ఈ క్రమంలో ఇతన్ని చంపేయాలనుకుంటాడు. చంపేయాలని ఒక ఒక చంపడానికి ఒక హైర్ కిల్లర్ని చేస్తాడు.
ఓకే.
ఆ హైర్ కిల్లర్ ఇతన్ని చంపేస్తాడు. చంపేసిన తర్వాత ఈ ఆత్మ నరకానికి వెడుతుంది. అంటే మొదట స్వర్గానికి వెడుతుంది, తర్వాత నరకానికి వెడుతుంది. ఇతను చేసిన పాపం ఏదో ఉంటుంది, అక్కడ బోన్లో నిలబెడతారు. ఈ ప్రాసెస్లో ఈ స్వర్గంలోను నరకంలోను ఆ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుంది అనేది కథ. నరకంలో ఒక సంక్షోభం క్రియేట్ చేస్తాడు. సంక్షోభం క్రియేట్ చేసి అసలు మీరు ఫాలో అవుతున్నటువంటి రూల్స్ అన్నీ కరెక్ట్ కాదు అని చెప్తాడు. చెప్పి ఇక్కడ మీరు పాపుల్ని ప్రవేశపెడుతున్నారు కానీ వాళ్ళ ఆర్గ్యుమెంట్ వినటం లేదు.
ఓకే.
వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఆ పాపం చేయాల్సి వచ్చిందో అడగాలి కదా, వాళ్ళకి చెప్పుకునే అవకాశం కల్పించాలి కదా. కల్పించి అందులో నిజంగానే వాళ్ళ పాత్ర ఉంది అంటే మీరు శిక్ష వేయండి, అసలు విచారణ లేకుండా శిక్షలు వేయటం ఏమిటి అని తగు తగులుకుంటాడు ఈయన.
ఓకే.
అక్కడి నుంచి మొదలుపెట్టి అసలు టోటల్గా మీరు ఫాలో అవుతున్నవన్నీ తప్పే. అంటే పాపుల సంఖ్య పెరిగినప్పుడు భటుల సంఖ్య కూడా పెరగాలి. ఒకేసారి ఒకే మనిషికి నాలుగైదు శిక్షలు అమలు చేయడం కరెక్ట్ కాదు. అలాగే మహిళా పాపుల్ని శిక్షించడానికి మహిళా భటులు ఉండాలి, అంతే తప్ప మీరు వీళ్ళ చేతే వాళ్ళని కూడా శిక్షింపజేయడం కరెక్ట్ కాదు.
ఓకే.
ఇన్ని విధాలుగా గొడవ పడతాడు అక్కడ. గొడవపడి ఒక ట్రేడ్ యూనియనిస్ట్గా మారిపోతాడు. మారిపోయి ఫైనల్గా నువ్వు ఒక్కసారి భూలోకానికి వచ్చి అక్కడ పరిస్థితులు చూసి స్టడీ చేసి ఆ తర్వాత వచ్చి మీ మీరు ఏదైతే చెప్తున్నారో ఇక్కడ ధర్మశాస్త్రం దాన్ని సవరణలు చేసుకోండి, చేసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు. లేకపోతే మా భూలోకవాసులు ఆల్రెడీ అన్ని గ్రహాలని ఛేదించుకుంటూ వెడుతున్నారు, రేపు పొద్దున యమలోకాన్ని కూడా వాళ్ళు గెలుచుకుంటే అప్పుడు విచారణ ఎంక్వైరీ కమిషన్లు వేస్తే ఆ ఎంక్వైరీ కమిషన్లో నువ్వు చేసినటువంటిది తప్పు అని తేలితే జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. ఇలా బెదిరిస్తాడు యముడిని. బెదిరించి సరే కొద్ది రోజులు సెలవులు ప్రకటించి నేను భూలోకానికి వెడతానంటాడు యముడు. మీరు ఎలాగో వెళ్తున్నారు కదా, నన్ను కూడా తీసుకెళ్ళండి, నాకు కూడా రెండు మూడు పనులు ఉన్నాయని చెప్పి ఇతను కూడా కిందకు వస్తాడు. ఇది లైన్, వాళ్ళు సినిమాకు అనుకున్న లైన్. దీనికి బేస్ ఏంటంటే ఒక రకంగా సతీ సావిత్రి నాటకాన్ని కూడా దీనిలో మిక్స్ చేశారు.
ఓకే.
మిక్స్ చేసి హీరో హీరోయిన్లకి సావిత్రి అని పెట్టి సత్యం అని ఇతనికి పేరు పెట్టారు. అది కూడా నరసరాజు గారి ప్రోగ్రామే. అంటే ఇతన్ని తిరిగి తీసుకెళ్ళాలి అని యముడు అనుకున్నప్పుడు హీరోయిన్ ఈయనకి వంట చేసి పెట్టి అది తిని ఆయన ఆశీర్వదిస్తాడు, సుమంగళీ భవ అని. అలా ఎలా ఆశీర్వదిస్తారండి, ఓ పక్కన ఆవిడ పెళ్లి చేసుకున్న వాడిని ఆల్రెడీ మీరు తీసుకెళ్ళాలి కదా అని చెప్పి ఒక ధర్మ సంకటంలో పడేసి ఇక్కడ ఉండిపోతాడు. అలా డిజైన్ చేశారు స్క్రిప్ట్ని. ఇది కొంత అంటే అద్భుత రసంలో నడిచే సినిమాయే కానీ రాజకీయ అంశాలు, పురాణ విమర్శ చాలా ఉంది సినిమాలో.
ఓకే.
ఈ పురాణ విమర్శలో భాగంగా ఇంద్రుడి మీద దాడి ఉంటుంది. ఇంద్రుడి మీద ఈ క్యారెక్టర్ దాడి చేసి అతను అంటే ఇంద్రుడి పాత్ర చేసినటువంటి అనేక విన్యాసాలని విమర్శిస్తాడు ఈయన.
ఓకే.
విమర్శించి ఆయన భార్యతో చెప్తాడు, శచీదేవితో చెప్తాడు, ఈ సహస్రాక్షుణ్ణి ఈ స్త్రీలోలుణ్ణి ఎలా భరిస్తున్నావమ్మా నువ్వు, ఇదే మా భూలోకంలో అయితే విడాకులు ఇచ్చేసేవారు అంటాడు. ఇలా ప్రజెంట్ సొసైటీకి రిలేట్ చేస్తూ సినిమా నడుస్తుంది. ఇందులో భాగంగానే అది సెవెంటీ సెవెన్లో షూటింగ్ జరుపుకుంది ఆ సినిమా. అప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది
ఓకే.
ఆంధ్రాలో, వెంగళరావు గారు సీఎంగా ఉన్నాడు. ఆ టైంలో ఈయన సినిమాలో డైలాగులు చంద్ర చిత్రగుప్తుడి క్యారెక్టర్ని అడుగుతాడు ఎన్టీ రామారావు గారు. ఎందుకు ఆయన అలా అరుస్తున్నాడు, కొంపదీసి ఇక్కడ ఏమైనా ఎమర్జెన్సీ ఉందా అని అడుగుతాడు. అడిగితే ఎమర్జెన్సీ అంటే ఏమిటి అంటాడు ఆయన, ఈయన వివరిస్తాడు. అలాగే బర్త్ కంట్రోల్ ఆపరేషన్ల మీద ఒక చిన్న గొడవ ఉంటుంది అక్కడ. అంటే ఒక డాక్టర్ని బోన్లోకి తీసుకొచ్చి తన పెళ్ళి అయిన వాళ్ళకి కాని వాళ్ళకి బర్త్ కంట్రోల్ ఆపరేషన్లు చేశాడు ప్రభు అంటాడు.
ఓకే.
అంటే ఏ పరిస్థితుల్లో ఆ నేరం చేశాడో కనుక్కోవాలి కదా మీరు అంటాడు ఈయన. ఎందుకు చేసావయ్యా అంటే నెలకి ఇన్ని ఆపరేషన్లు చేయకపోతే జీతాలు ఇవ్వనన్నారండి ప్రభుత్వం వారు, నేనేం చేస్తాను అంటే ప్రభుత్వం అలా అలా నిర్ణయం తీసుకుంటుంది అంటాడు యముడు. ప్రభుత్వం కాదండి, ఏ అధికార హోదా లేని ఒక యువజన నాయకుడి నిర్వాకం ఇది అంటాడు ఈయన. ఎవరతను ఇంకా రాలేదా అంటాడు ఆయన. అంటే ఈయన ఉద్దేశం సంజయ్ గాంధీ అని.
ఓకే.
అలాగే ఆ టైంలో ఆంధ్ర రాజకీయాల్లో చక్రాలు తిప్పినటువంటి చాలామంది ప్రస్తావన ఉంటుంది ఆ సినిమాలో. వీళ్ళందరి ప్రస్తావన చేస్తూ సినిమా నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు ఉంటాయి, ఎమర్జెన్సీ మీద సెటైర్లు ఉంటాయి. ఇంత పొలిటికల్ కంటెంట్ పెడుతున్నాం మనం సినిమాలో అంటే ప్రతిరోజు కేవీ రావు గారు, రామారావు గారు, నరసరాజు గారు కలిసి ఆ రోజు తీసే సీన్లో డైలాగులను ఇంప్రవైజ్ చేసి షూట్కి వెళ్ళేవాళ్ళు. దీంతో ప్రొడ్యూసర్కి భయం వేసేది. అది హై బడ్జెట్ సినిమా అప్పటికి, దాదాపు ముప్పై లక్షల పైన, అంటే సెట్స్ అవన్నీ, యమలోకం సెట్స్ ఇవన్నీ వేయాలి, ఏమైపోతుంది సినిమా కొంపతీసి ఆగిపోతే, బ్యాన్ అయితే అనే భయం ఉండేది ఆయన. కానీ ఏమీ అనలేని పరిస్థితి. అందుకని ఫైనల్గా సినిమా కంప్లీట్ అయ్యి సెన్సార్ ఇబ్బందులు కూడా లేకుండా రిలీజ్ అయ్యి అది హిట్ టాక్ వచ్చిన తర్వాత అప్పుడు నిద్రపోయాడట ఆయన. నరసరాజు గారు ఆటోబయోగ్రఫీలో రాస్తాడు, వెంకటరత్నానికి ఆ సినిమా నడిచినంతకాలం, అంటే షూట్ నడిచినంతకాలం నిద్రపోయేవాడు కాదు పాపం, చాలా టెన్షన్తో ఉండేవాడు, ఏమవుతుందో సినిమా అని.
ఓకే.
ఫైనల్గా సినిమా రిలీజ్ అయ్యి హిట్ టాక్ వచ్చిన తర్వాత అమ్మాయి అనుకున్నాడు. నిజానికి వెంకటరత్నం గారికి ఈ సినిమా ప్రారంభంలో ఒక ఆలోచన వచ్చింది. ఇందులో యముడి పాత్ర అలాగే ఈ సత్యం పాత్ర ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఎన్టీ రామారావు గారు అంతకుముందు యమధర్మరాజు పాత్ర వేసున్నాడు సతీ సావిత్రి సినిమాలో. అంతకుముందు ఉమ్మడి కుటుంబం సినిమాలో కూడా ఆయన యముడిగా కనిపిస్తాడు, యముడి గెటప్లో. అందుకని ఎన్టీఆర్తో యముడి పాత్ర చేయించి నందమూరి బాలకృష్ణ అప్పటికి అన్నదమ్ముల అనుబంధం ఈ సినిమాలో నటించున్నాడు, దానవీర శూరకర్ణలో అభిమన్యుడిగా నటించాడు. కాబట్టి బాలకృష్ణతో ఈ సత్యం క్యారెక్టర్ చేయిస్తే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన వచ్చి ఎన్టీఆర్ దగ్గర ఆ ప్రపోజల్ పెట్టాడు.
ఓకే.
పెడితే ఆయన అంగీకరించలేదు. ఆయన బాలకృష్ణ చేయలేడు ఆ క్యారెక్టరు, అందుకని బాలకృష్ణని మర్చిపో, సత్యనారాయణ యముడు చేస్తాడు, సత్యం క్యారెక్టర్ నేను చేస్తాను అని ఆయన చెప్పాడు. చెప్పి సత్యనారాయణతో ఆ క్యారెక్టర్ చేయించటము, సత్యనారాయణని యముడి పాత్రకు సెలెక్ట్ చేయటం కూడా ఎన్టీ రామారావు గారు చేసింది. అందుకని ఆ తర్వాత తెలుగు సినిమాకు సంబంధించి యముడు అంటే సత్యనారాయణగా మారిపోయింది.
అవును.
ఆ తర్వాత వచ్చిన చాలా అంటే రెండు మూడు యమ సినిమాలు వచ్చినాయి. ఆ రెండు మూడిట్లోనూ సత్యనారాయణ గారే యముడు. అది యముడికి మొగుడు కావచ్చు, చిరంజీవి గారితో చేసింది. అలాగే యమలీల సినిమా కూడా ఆయనే యముడు.
యముడు. అవును.
అలా తెలుగు తెర యముడు అంటే సత్యనారాయణగా మార్చడానికి కారణం, మారటానికి కారణం ఎన్టీ రామారావు గారు, ఆయన ప్రపోజల్. అలా Yamagola సినిమాని ఒక పొలిటికల్ సెటైర్గా నడిపాడు ఆయన. పొలిటికల్ సెటైర్గా నడిపి తాతినేని రామారావు గారి కంటే కూడా తన రో తన రోలే ఎక్కువ. అంటే డైరెక్టర్గా ఆయన ఉన్నా కానీ ఏ సీన్ ఎలా నడవాలి అనే దగ్గర ఎన్టీఆర్ చొరవ తీసుకుని చేసిన సినిమా అది. అందుకని ఆ సినిమాలో ఎన్టీఆర్ చాలా యాక్టివ్గా ఉంటాడు. ఎంత యాక్టివ్గా ఉంటాడంటే అడవిరాముడు సినిమాలో ఎన్టీఆర్కి, Yamagola సినిమాలో ఎన్టీఆర్కి చాలా తేడా ఉంటుంది. Yamagola సినిమాలో ఎన్టీఆర్ చాలా లైవ్గా ఉంటాడు, చాలా ఉత్సాహంగా ఉంటాడు. అంటే ఇది మన పాత్ర, మనం మాత్రమే చెయ్యాలి అన్నట్టుగా ఉంటుంది. అది డిజైన్డ్ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్కి ఏం కావాలో అది చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇది తన క్రియేట్ చేసుకుంటూ చేస్తున్న పాత్ర అనేది కనిపిస్తుంది మనకి తెర మీద.
ఓకే.
చాలా ఉత్సాహంగా ఉంటాడు, చాలా ఎనర్జీతో ఉంటాడు. ఆ తర్వాత ఏ సినిమాలోనూ అంత ఎనర్జీతో కనిపించడు ఆయన. Yamagola సినిమా అందుకని ప్రేక్షకులను విపరీతంగా పట్టుకుంది పట్టుకుంది ఆయన సెటైర్లన్నీ కూడా వర్కౌట్ అయినాయి. జనాలు ఆయన ఎవరిని దృష్టిలో పెట్టుకుని ఆ పంచి పేల్చాడో ఆ పేర్లు థియేటర్లో ప్రస్తావించేవాళ్ళు ఆడియన్స్. ఇది దాదాపు అడవిరాముడు రికార్డుల్ని బద్దలు కొట్టే లెవెల్కి వెళ్ళిపోయింది ఈ సినిమా.
ఓకే.
అయితే దానికంటే ఇది ఖర్చు ఎక్కువ పెట్టారు ఈ సినిమాకి, సెట్స్ అవి ఎక్కువ. అలా పల్లవి, అదే పల్లవి ప్రొడక్షన్స్ ఆయన వెంకటరత్నం గారు దేవి వరప్రసాద్తో కలిసి దేవి ప్రొడక్షన్స్ అనే బ్యానర్తో ఎన్టీఆర్తో మాత్రమే సినిమాలు తీసేవాడు దేవి వరప్రసాద్. ఆయన వెంకటరత్నం గారు కలిసి రామారావు గారి చివరి సినిమా నాదేశం తీశారు. అది కూడా పొలిటికల్ మూవీనే. అందులోనూ ఇందిరాగాంధీ గారి మీద విమర్శలు ఉంటాయి. అయితే అప్పటికి యుద్ధానికి సిద్ధమైపోయారు. అది ఏమైనా తీసేద్దామని డిసైడ్ అయిపోయి సినిమా తీశారు. అది Yamagola టైంలో మాత్రం కొంచెం భయం ఉండేది ఆయనకి, వెంకటరత్నం గారికి.
అట్లా ఒక సెన్సేషనల్ పొలిటికల్ సెటైర్ సినిమాగా ఇప్పటికీ ఆ సినిమా తెలుగు ప్రేక్షకులను నవ్విస్తూనే ఉంటుంది. రకరకాల సీన్లు దానిలో, అంటే వాళ్ళు కిందకొచ్చి పడే తిప్పలు, హోటల్కి వెళ్ళి భోజనం చేస్తారు వాళ్ళిద్దరు.
ఆ యమలీలలో కూడా ఇదే కాన్సెప్ట్ తీసుకొని చేశారని అనుకోవచ్చా?
అంటే అవును చేశారు, కానీ రాజకీయాలు లేవు దానిలో.
రాజకీయాలు
రాజకీయాలు ఆ గొడవలోకి ఎంటర్ కాలేదు.
కొన్ని కొన్ని అక్కడ సీన్స్ రెఫరెన్స్ అనిపిస్తూ ఉంటాయి.
రెఫరెన్స్లే అవన్నీ, రెఫరెన్స్లే.
రెఫరెన్స్
ఈవెన్ యమలీలతో పాటు ఆ తర్వాత ఇంకొక సినిమా యమ దొంగ అని తీశారు, జూనియర్ ఎన్టీఆర్తో చేశారు.
యమ దొంగ, జూనియర్ ఎన్టీఆర్ మోహన్ బాబు గారు.
అందులో యముడుగా మోహన్ బాబుతో చేయించారు. సత్యనారాయణ గారు ఏజ్డ్ అయిపోవటంతో మోహన్ బాబుతో చేయించుకున్నారు.
అవును
దానికి కూడా ఈ సినిమాయే రెఫరెన్స్. ఇందులో పాట వాడారు, అందులో కూడా వాడారు.
అవును
కానీ Yamagola సినిమాలో లాగా పొలిటికల్ సటైర్ అనేది లేదు అందులో.
లేదు,
సినిమా ప్లెయిన్గానే వెళ్ళిపోతుంది. Yamagola సక్సెస్ వెనకాల ఆ టైంలో ప్రజలు కాంగ్రెస్ పాలనతో విసిగిపోయి ఉన్నారు, ఒక ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు. పబ్లిక్ మూడ్ ఎలా ఉందో తెలుసుకోవడం కోసం ఆయన అదంతా నడిపాడు ఆ సినిమాలో ఎన్టీఆర్ వ్యూహాత్మకంగానే.
అది సక్సెస్ అయ్యారు అనుకోవచ్చు.
అది సక్సెస్ అయింది. అక్కడి నుంచి ఆయన దాదాపు పొలిటికల్ పార్టీ అనౌన్స్ చేసే వరకు ఆయన వన్ సెవెంటీ ఫైవ్ డేస్ సినిమాల మీదే నడిచాడు.
ఓకే,
అక్కడి నుంచి దాదాపు ప్రతి సినిమా, ప్రతి alternative cinema one seventy five days పడేది ఆయన.
రైట్.
అలా ఆయన సక్సెస్ ట్రాక్కి ఒక ప్రాతిపదిక ఇచ్చిన సినిమాల్లో Yamagola కూడా ఒకటి.
Yamagola కూడా ఒకటి. Right sir, thank you so much.
Thank you.